ఎందరో ప్రయాణికుల ఎదురుచూపులకు తెరదించుతూ పట్టాలపై కూత పెడుతూ వచ్చే రైలు వాహనదారుల సహనానికి మాత్రం పరీక్షలు పెడుతోంది. రైలు వచ్చిపోయే వేళల్లో తరచుగా గేట్ వేయడంతో ఎండలో గంటల తరబడి దుమ్ము ధూళి మధ్య వేచి ఉండాల్సి వస్తోందని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ శివారులోని రాయనపాడు రైల్వే గేటు సమస్యతో అత్యవసర సమయాల్లో ఇబ్బందులు తప్పడం లేదని స్థానికులు వాపోతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా రాయనపాడు గ్రామం మధ్యలో నుంచి రైల్వే ట్రాక్ వెళుతుంది. ఒకసారి గేటు పడితే గ్రామానికి రెండు పక్కలా ప్రజలు ఎక్కడికక్కడా నిలిచిపోవలసిన పరిస్థితి. ఒక్కోసారి 2-3 రైళ్లు వెళ్లే సమయంలో పావు గంట నుంచి అరగంట వరకు వేచి ఉండాల్సి వస్తోందని వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పైడూరుపాడు, కవులూరు, జీకొండూరు, మైలవరం తదితర ప్రాంతాల ప్రజలు రాయనపాడు మీదుగానే ఎక్కువగా రాకపోకలు సాగిస్తుంటారు. గొల్లపూడి రైల్వే ట్రాక్ వైపు వాహనాల రాకపోకలు పెరిగాయి. గొల్లపూడి నుంచి జక్కంపూడి, షాబాద్తో పాటు కొత్తూరు, తాడేపల్లి వెళ్లే వాహనాలు ఎక్కువగా ఆ మార్గంలో వెళుతున్నాయి. పగటిపూట విజయవాడ నగరంలోకి టిప్పర్లు, భారీ వాహనాల ప్రవేశాన్ని నిషేధించారు. ఆ వాహనాలన్నీ గొల్లపూడి రైల్వే గేటు మీదుగా వస్తున్నాయి. దీంతో రైలు గేటు పడిందంటే చాలు వాహనాలు భారీగా నిలిచిపోతున్నాయి. రద్దీ సమయాల్లో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంటోందని వాహనదారులు చెబుతున్నారు. వైద్య చికిత్సలు వంటి అత్యవసర పరిస్థితుల్లో అవస్థలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
డైలీ అండి సార్, మరి పావు గంట అరగంట పడుతుంది. డైలీ పడుతుంది, ఇప్పుడే కాదు. అత్యవసర పనులకైతే వెళ్ళలేకపోతాను, అది మెయిన్. సో డబుల్ గేట్లు కూడా పడుతున్నాయి. అప్పుడు కూడా చాలామంది పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళడానికి టైం అవ్వట్లేదు, అది చాలా ఇబ్బంది పడుతున్నాం.
రోజు చాలాసార్లు పడుతుందండి. ఎక్కువ ఒక పావు గంట 10 నిమిషాలు అంతకంటే ఎక్కువనే పడుతుంది. చాలా ఇబ్బంది అయిపోతుంది రావడానికి పోవడానికి. ఎక్కువసేపు ఆ గేట్లోనే ఎక్కువసేపు ఇక్కడ ఉండాల్సి వస్తుంది. చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇటువైపు పైడూరుపాడు, కౌలూరు అటు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్లైఓవర్ కానీ లేకపోతే అండర్ గ్రౌండ్ కానీ ఏదో ఒకటి చేయాలి కదండి.
మామూలు రోజు మొత్తం మీద గంటన్నర పోతుందండి. మొత్తం సమస్య లేదు. ఉదయం సాయంత్రం నుంచి గంటన్నర పోతుంది మనకి. టైం అటు రావటం ఇటు రావటం, మనకి ఇక్కడ వెయిటింగ్ 24 గంటల గంటన్నర పోతుంది మనకి. ప్రతి ఒక్కరికి అంతే వస్తుంది. తప్పదు మరి, అయితే తిరిగి వస్తున్నాం, అదే టైం అవుతుంది. అందుకోసం ఇక్కడ వెయిట్ చేయటమే.
గొల్లపూడి, రాయనపాడు రైల్వే ట్రాక్ వద్ద పై వంతెనల నిర్మాణం చేపట్టాలనే ప్రతిపాదనలు కొన్నేళ్లుగా కాగితాలకే పరిమితమయ్యాయి. వంతెనల నిర్మాణానికి అంచనాలు వేయడంతోనే అధికారులు సరిపెడుతున్నారు. ట్రాఫిక్ సమస్య ఏటా పెరుగుతున్నా రైల్వే గేటు సమస్యను మాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు.
నాలుగు బళ్ళు వస్తున్నాయి, గేట్ అడిగితేనేమో వాళ్ళు సమాధానం చెప్పరు. హిందీ వాళ్ళు సమాధానం చెప్పరు. ఈ మేమేం చేయాలనేది నిలబడి నిలబడి ఎండలో నిలబడాల్సి వస్తుంది, గంటల గంటలు నిలబడాల్సి వస్తుంది. ఒక బండి పోయిందంటే గేటు తీరు, మళ్ళీ అటు నుంచి బండి వస్తుంది, ఆ బండి బంగ్లా మళ్ళీ ఇటు నుంచి బండి వస్తుంది. పొద్దున పూట 9 టైంలో అయితే 2 గంటలు కూడా పడుతుందండి ఒక రోజు బండి తీయాలంటే. ఎంతసేపు ఏది చెప్పినా కానీ అది వస్తున్నారు చూస్తున్నారు రాసుకుంటున్నారు పోతున్నారు కానీ ఎవరు ఇది చేయట్లేదు. ఏంటి గేట్లో కంప్లైంట్ బుక్ రాస్తుంటే కంప్లైంట్ బుక్ ఇవ్వడు వాళ్ళు చూపిరు.
అసలు ఈ గేటు వల్ల చచ్చిపోతున్నాం సార్. గంట గంట కూడా పడుతుంది ఒక్కోసారి, గంట, అరగంట, ముప్పావు గంట.
మాది పక్కూరు పైడ్రపాడు. ఈ రూట్లో రోజు 10 సార్లు తిరుగుతాం. అసలు ఎంత హింస పడలేకపోతున్నాం. మరి గవర్నమెంట్ అన్నిసార్లు చిన్న చిన్న స్టాపులకి వేస్తున్నారు. దీనికి కొన్ని వందల మంది వస్తున్నారు రోడ్డు. అసలు చచ్చిపోతున్నాం ఈ రూట్లో రాలేక, చాలా ఇబ్బంది పడుతున్నాం. మినిమం అరగంట అండి, ఒక్కోసారి గంట. బ్రిడ్జి వేస్తే చాలా బాగుంటుంది.
ఆపినప్పుడు 3 బళ్ళు వెళ్తే 20 నిమిషాలు పడుతుంది. 10 నుంచి 20 నిమిషాలు, 3 సార్లు పడుతుంది సుమారుగా. టైం అనేది మనం ఏం చెప్పలేం. ఒకటి వస్తే ఎమ్మటే వెళ్ళిపోద్ది, 2-3 వస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటే. చేసేదేముంది, ఏదుండా గేటు పడితే ఆగిపోవటమే, ఇక ఏ పని ఉండా ఆగిపోవటమే.
ఎన్నో గ్రామాల్ని కలిపే కీలక రహదారిపై రైల్వే పై వంతెనను నిర్మించాలని స్థానికులు కోరుతున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం, రైల్వే అధికారులు దృష్టి సారించాలని వేడుకుంటున్నారు.